కోపం వచ్చినప్పుడు నిశ్శబ్దంగా ఉండడం చాలా కష్టం అండి కదా. ఒక్కొక్కసారి ఆ కోపంలో మనం ఏం చేస్తామో మనకు తెలియదు. అంటే కోపం ఒక స్థాయికి వెళ్ళిపోయినప్పుడు చేతిలో ఉన్న వస్తువులు విసిరేస్తాం, లేదు నోటి నుంచి అవాచకాలు వస్తాయి. అసలు అది పరాకాష్ఠకు చేరినప్పుడు ఎలాగుంటుందంటే ఎదుటి వాళ్ళని కూడా కొట్టే ప్రయత్నం చేస్తాం. సో ఇవన్నీ కోపానికి ఉన్న స్థాయిలో ఉన్న ప్రక్రియలండి. అయితే కోపం వచ్చినప్పుడు నిజంగా నిశ్శబ్దంగా ఉండటం కుదురుతుందా అని నేను ఆలోచించానండి. ఉప్పు కారం తింటున్న వాడిని కదా, నాకు కూడా కోపం ఉంది. అయితే ఎక్కడో చదివిన ఒక కొటేషన్ గుర్తుకొస్తున్నది. ఈ కొటేషనే ఈ వీడియోకి ఆధారం అనుకోండి. ఆ కొటేషన్ ఏంటంటే, if you feel that you are correct, you need not get angry. If you feel that you are not correct, then you need not get angry at all. ఇంతేనండి. అంటే సరదాగా మళ్ళీ నేను తెలుగులో చెప్పడానికి ప్రయత్నిస్తాను. నీ మనసు నీకు పదే పదే చెప్పింది అనుకోండి, నువ్వేం తప్పు చేయలేదు, నువ్వు చేసింది కరెక్టే, అవతలి వాళ్ళే అన్యాయంగా నీ మీద విరుచుకుపడుతున్నారు అని నీ మనసు నిజాయితీగా చెప్పింది అనుకోండి, అసలు కోపం తెచ్చుకోక్కర్లేదండి. నిశ్శబ్దంగా ఉండటమే బెటర్. కాసేపు వాళ్ళు అరుస్తారు, సైలెంట్ అయిపోతారు. లేదు వాళ్ళు ఇంకా సమస్యను పెంచాలని చూశారనుకోండి, మీరు ఆన్సర్ ఇచ్చే కొద్దీ మళ్ళీ అది పెద్ద గొడవగా మారిపోతుంది. కాబట్టి if you feel that you are correct, you need not get angry at all. కరెక్టే కదా. అప్పుడు ఏమవుతుందంటే మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది, మంచిగా నిలబడ్డాను అన్న ఒక సంతోషం కూడాను కలుగుతుంది. రెండో aspect, if you feel that you are not correct, you need not get angry at all అని చెప్పాను కదా. అంటే ఏంటంటే నీ మనసు నీకు చెప్పింది అనుకో, ఎస్ పొరపాటు చేశాను, అవతల వాళ్ళు చెప్తున్నదే కరెక్ట్ కాబట్టి ఓకే I'm wrong అని చిన్నగా ఒక మాట అనండి, ఎదుటి వాళ్ళు సైలెంట్ అయిపోతారండి.
దీనివల్ల కొన్ని ఉపయోగాలు ఉన్నాయి. అదేంటంటే, నువ్వు నేర్చుకుంటూ ఎదుగుతున్నావని అర్థం. ఓకే, ఎప్పుడైతే నీ తప్పు నిజాయితీగా ఒప్పుకున్నావో ఇతరులకు కూడాను నీ మీద గౌరవం పెరుగుతుందండి. నీ మీద గౌరవం తప్పకుండా పెరుగుతుంది. ఇది ఎట్లా ఉంటుందంటేనంటే ప్రాక్టీస్ చేయాలండి, ప్రాక్టీస్ చేయాలి. మరి ప్రాక్టీస్ ఎలా చేయాలి? నాకేమనిపిస్తుందంటే, ఎప్పుడు కోపం వస్తుందా ఇతరులకి, లేకపోతే మనకెప్పుడు కోపం వస్తుందా అని ఆతురతగా ఎదురు చూస్తూ కూర్చోవటమేనండి. కూర్చోవటమే అంటే జీవితం అనేది ఒక ఆట అండి. దాన్ని ఆడటం కూడా నేర్చుకోవాలి, ఆడుకోవటం కూడాను నేర్చుకోవాలి. అది ఎందుకంటే కుటుంబంలో ఎక్కువగా జీవిత భాగస్వామితోనే విభేదాలు వస్తూ ఉంటాయి. ఒక్కోసారి కోపంగా మారుతూ ఉంటుంది కదా. చిన్న విషయమైనా కావచ్చు, పెద్ద విషయమైనా కావచ్చు, మొత్తానికి వాగ్వివాదం జరుగుతుంది, కోపతాపాలకు గురవుతూ ఉంటాం. సరే, మిత్రుల దగ్గర జరుగుతూ ఉంటుంది అనుకోండి, ఉద్యోగంలో జరుగుతూ ఉంటుంది, వ్యాపారంలో కూడా జరుగుతూ ఉంటుంది, నేను కాదన్నా. కాకపోతే ఇక్కడ ముందు ఇంటిని జయించే ప్రయత్నం చేద్దామండి. జయించటం వల్ల ఏమవుతుందంటే, ఇది ఒక యాటిట్యూడ్గా మారిందనుకోండి, ఇది క్రమక్రమంగా ఉద్యోగంలోనూ వ్యాపారంలోనూ కూడాను మనకు అలవాటు పడిపోతుంటాం అనమాట. అల్టిమేట్గా జరిగేది ఏంటంటే, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుంటున్నామండి. ఎందుకంటే పెరిగే వయస్సు తరిగే ఓపికలు కదా. అటువంటప్పుడు మనం పరిణితి చెందాలా లేదా? చెందాలి కదా, పరిణితి చెందాలి కదా. పరిణితి చెందటం అంటే విచక్షణ జ్ఞానాన్ని పెంపొందించుకోవటమే. దానికి ఆధారం ఏంటి? కోపాన్ని నియంత్రించుకోవటం. కాబట్టి చివరిగా ఒకటే మాట అండి, ప్రతి క్షణము జాగరూకతతో ఉండండి. కోపం దొంగలాగా మన జీవితంలో ప్రవేశిస్తుందండి, దొంగతనం చేసి వెళ్ళిపోతుంది. తర్వాత తెలుస్తుంది, అరే వచ్చేసింది, తన పని తాను చేసుకు వెళ్ళిపోయింది ఏమిటా అని అనిపిస్తూ ఉంటుంది. మీతో మాట్లాడుతుంటే ఒక మాట గుర్తుకొస్తుంది. అదేంటంటే, ఇతరుల మీద కోపంగా ఉండటం అంటే చేతిలో నిప్పు కణిక పెట్టుకోవడం లాంటిది. ఇతరుల మీద విసిరేసే లోపల మన చేతిని కూడా అది కాలుస్తుంది.
మంచి కొటేషనేనండి, మంచి కొటేషనే, నిజమే, నేను కాదంటలేదు. కానీ నేనేమంటానంటే ఇంట్రెస్టింగ్గా అబ్జర్వ్ చేద్దాం. మన జీవితంలో జరుగుతున్న సంఘటనల్ని ఇంట్రెస్టింగ్గా అబ్జర్వ్ చేద్దాం. మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటే మనకి ఎంత సెల్ఫ్ కంట్రోల్ ఉందో మనకు తెలుస్తుందా? 10 స్కేల్ మీద, అంటే 10 స్కేల్ ఆఫ్ సెల్ఫ్ కంట్రోల్ మీద మనం ఎక్కడున్నాం? 2 మీద ఉన్నాం, 3 మీద ఉన్నాం, 4 మీద ఉన్నాం. ఉంటే ఒక మెట్టు ఎదిగే ప్రయత్నం చేద్దాం, అంతే కదా చేయాల్సిందే. కాబట్టి సరదాగా అబ్జర్వ్ చేద్దామండి, సరదాగా అబ్జర్వ్ చేద్దాం. ఇది ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. ఉండబట్టలేక చేశానండి, ఉండబట్టలేక చేశాను. నా భావాలను మీతో పంచుకుందామని, అంతేనండి ఈ వీడియోలోని విషయం. విన్నందుకు కృతజ్ఞతలు. నా సవినయమైన విన్నపం అంటూ ఒకటి ఉంటుందిగా, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని నలుగురికి షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అద్భుతమైన మెసేజ్ పెట్టండి, అలాగే అక్కడేదో లైక్ బటన్ ఉంటుంది, దాన్ని కూడా నొక్కండి. నాతో మాట్లాడాలి అని అనిపిస్తే హాయిగా మాట్లాడండి. నా పేరు maruthi kiran. నా ఫోన్ నెంబర్ 9491063089. నమస్కారం.